బర్డ్ ఫ్లూ గురించి సామాజిక మాధ్యమాల్లో ప్రచారమవుతున్న వదంతుల వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని పౌల్ట్రీ రైతులు, చికెన్ షాప్ నిర్వాహకులు చెబుతున్నారు. ఆదివారం వస్తే చికెన్ సెంటర్ల వద్ద బారులు తీరే ప్రజలు బర్డ్ ఫ్లూ భయంతో చికెన్ కొనుగోలు చేసేందుకు భయపడుతున్నారని వాపోతున్నారు. కిలో 240 రూపాయలకు విక్రయించే చికెన్ను సగం ధర తగ్గించి 100 రూపాయలకు విక్రయించినా అమ్ముడు పోవటం లేదని చెబుతున్నారు.
అండి, ప్రజలు మీడియాలో చూసి అవంతులు నమ్ముతున్నారు. మన యొక్క రాష్ట్రంలో కానీ అక్కడ ఎక్కడో జరిగిందండి, ఇక్కడ జరగలేదు సార్. అంతకుముందు 200 220 అమ్మారండి. ఇప్పుడు సేల్స్ లేక భారీగా స్టాక్ ఉంది. ఎవరి దగ్గర పెట్టినా కూడా భారీగా కోళ్ళు ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాక అందరు రేట్లు తగ్గించి అమ్ముతున్నారు. రైతు చాలా నష్టపోతున్నాడు వీటి వల్ల.
సోషల్ మీడియాలో వదంతుల వల్ల చికెన్ వ్యాపారం బాగా డల్ అయిపోయింది. ఈ అపోహల వల్ల జనం కొద్దిగా ఆలోచిస్తున్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దీని మనుగడ ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వచ్చింది. పౌల్ట్రీలో ఇవాళ కోడి తయారు కావడానికి 260 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవాళ చికెను 90 రూపాయలు బోర్డు పెట్టాం. 90 రూపాయలు పెట్టినా చికెన్ తినేవాళ్ళు కనుమరుగయ్యారు. మామూలుగా పౌల్ట్రీలో ఎప్పుడు కోళ్ళకి రోగాలు వస్తుంటాయి, చనిపోతూ ఉంటాయి. కానీ ఈ విధంగా ఈ సోషల్ మీడియా డెవలప్ అవడం వల్ల చిన్న చిన్న వాటిని పెద్ద పెద్ద భూతార్థంలో చూసి దీన్ని మానసికంగా ఇబ్బంది పెడతాం. కోళ్ళ రైతులు చాలా నష్టపోతున్నారు.